ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. మాకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయండి. అవి ఏ ఏ గ్రహాల వల్ల మాకు ఇబ్బందులు తెలియట్లేదండి అని చాలామంది బాధపడుతుంటారు. మనశ్శాంతి లేదండి, మానసికంగా అశాంతి ఉంది, ఎంత సంపాదించినా సరే మనసు నిలకడగా ఉండట్లేదు, పరిపరి విధాల పోతుంది, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, మనసు క్షణం సేపు నిలబడట్లేదు, ఒక్క ఆలోచన మీద ఉండట్లేదంటే చంద్రగ్రహ శాంతి చేసుకోండి. చక్కగా బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళి చంద్రగ్రహ జపం 10,000 జపం చేయించుకొని దానం ఇవ్వండి. అలానే వ్యాపారం చేస్తున్నామండి, లాభాలు రావటం లేదు, ఇబ్బందులు ఎదురవుతున్నాయి, కొన్న సరుకు అలానే ఉండిపోతుంది, లేని సరుకు అడుగుతారు వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం, తక్కువ ధరకు అమ్మితే లాభాలు రావటం లేదు, ఎక్కువ ధరకతే కొనట్లేదు, అనేక సమస్యలు ఉన్నాయి, చెప్పుకోలేకపోతున్నాం అని చాలామంది బాధపడుతుంటారు. వాళ్ళు బుధగ్రహానికి జపం చేయించుకోండి. 17,000 జపం చేస్తారు. చక్కటి శివాలయంలో బ్రాహ్మణోత్తములు జపాలు చేస్తుంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి జపం చేయించుకోండి. పెసలు దానం చేయండి. ముఖ్యంగా సమాజంలో అనుకున్న కీర్తి లభించట్లేదండి, పనులు కావటం లేదు, గౌరవం లేదు, అందరూ ఇబ్బంది పెడుతున్నారు అంటే గనక సూర్యుడి యొక్క అనుగ్రహం లేదండి మీకు. సూర్యగ్రహానికి 6,000 జపం చేయించుకోండి బ్రాహ్మణతోటి. అంతేకాకుండా గోధుమలు దానం చేయండి. ఇంట్లో ఎక్కువగా గొడవలు అవుతున్నాయండి, సుఖం లేదు, వాదోపవాదాలు జరుగుతున్నాయి, సుఖ సంతోషాలు లేవు, ఇంట్లోకి వెళ్తే చిరాకు వస్తుందంటే గనక శుక్రుడి జపం 20,000 చేయించుకోండి. మరి బొబ్బర్లు దానం చేయండి బ్రాహ్మణతోటి. శుక్రగ్రహ జపం 20,000 చేస్తారండి, చక్కగా చేయించుకోండి. మరి ఎక్కువగా విద్యలో ఆటంకాలు ఎదురవుతున్నాయండి, విద్యలో అనుకున్న స్థాయికి పిల్లలు వెళ్ళటం లేదు, సంతాన వృద్ధి లేదు, మనకి ఇబ్బంది పడుతున్నాము, మనకి మానసికంగా శాంతి లేదు, ఎక్కువగా పిల్లల వల్ల ఇబ్బంది పడుతున్నాము, పిల్లలకు ఉద్యోగాలు రావట్లేదు, చదువులు రావట్లేదని బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు మరి పిల్లలకు శుభకార్యాలు జరగట్లేదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, గురుగ్రహ శాంతి చేసుకోండి. గురుగ్రహ జపం 16,000 ఉంటుంది, ఖచ్చితంగా అది గనక చేసుకుంటే చాలా చక్కగా మరి ఉంటుంది. శనగలు దానం చేయండి. మరి ఏలినాటి శని జరుగుతుందండి, అష్టమ శని జరుగుతుంది, అర్ధాష్టమ శని జరుగుతుంది. శని వల్ల అనేక ఇబ్బందులు పెడుతున్నాం, ఆర్థికంగా నలిగిపోతున్నాం, అసలు ఎవరికీ చెప్పుకోలేకపోతున్నాం, శనిగ్రహ అనుగ్రహం మాకు లభించట్లేదంటే కనుక శనిగ్రహ జపం 19,000 జపం చేయించుకోండి. అంతేకాకుండా నల్ల నువ్వులు దానం చేయండి. ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేయండి. మరి వాహనం ఎక్కువగా ప్రమాదాలకు గురవుతుందండి, రుణబాధలు తీరట్లేదు, బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, ఏ ప్రమాదం జరుగుతుందో, ఇచ్చిన డబ్బు రావటం లేదు, కానీ ఇవ్వవలసిన వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారని బాధపడుతుంటారు. వాళ్ళందరూ కుజగ్రహానికి సంబంధించిన జపం చేయించుకోండి. 7,000 జపం ఉంటుందండి. మంచి బ్రాహ్మణోత్తముణ్ణి పట్టుకొని గట్టిగా చేయించుకోండి కుజుడికి. మరియు కందులు దానం చేయండి. పనుల్లో ఆటంకాలు ఎక్కువ అవుతున్నాయండి, పనులు అసలు ముందలకు వెళ్ళటం లేదు, ఒక్క పని చేపడితే అక్కడే ఉంటుంది, దాని చుట్టూనే తిరుగుతుంటావు, రెండో పని కావట్లేదంటే గనక కేతుగ్రహానికి జపం చేయించుకోండి. కేతుగ్రహ జపం 7000 చేస్తారు, ఉలవలు దానం చేయండి. మరి పీడించబడుతున్నామండి, అసలు వాళ్ళు మమ్మల్ని వదిలిపెట్టట్లేదు, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి సమస్యలు పీడిస్తున్నాయి. ముఖ్యంగా వ్యసనాలు ఇబ్బంది పడుతున్నాయి, వ్యసనాలు వదులుకోలేకపోతున్నాము, అనేక వ్యసనాలకు లోనై చాలా ఇబ్బంది పడుతున్నామంటే కనుక రాహుగ్రహ జపం చేయించుకోండి. 18,000 బ్రాహ్మణుడితోటి చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తాయి. అంతేకాకుండా మినువులు దానం చేయండి. ఈ విధంగా ఈ సమస్యలు ఉన్నవారు ఈ గ్రహ జపాలు చేయించుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి.